శ్రీ గురుభ్యో నమః. మాల ధరించిన అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఆహారాన్ని భిక్ష అని పిలుచుకోవడం ఎప్పటి నుంచో ఆచరణీయంగా వస్తుంది. అయితే నిజంగా అయ్యప్ప స్వాములు భిక్ష చేస్తున్నారా అంటే అది తప్పనే చెప్పాలి. ఎందుకంటే మన ఉపనిషత్తుల్లో కానీ పురాణాల్లో కానీ మాల ధరించిన అయ్యప్పల భోజనం విషయం గురించి ఎక్కడా చెప్పబడలేదు. కాబట్టి భోజన నియమాలు కేవలం దీక్షా నియమాలలో ఎలా చేయాలో అలా ఆచరిస్తే సరిపోతుంది. మన పెద్దలు మనకు చెప్పిన దీక్షా నియమాలు ఏంటంటే ఏకభుక్తం, అధశయ్యాశయనం, బ్రహ్మచర్యం, పురాణ శ్రవణం ఇత్యేవం దీక్ష లక్షణం అని చెప్పారు. ఏకభుక్తం ఒక్క పూటే భోజనం చేయడం, అధశయ్యాశయనం అంటే నేలపైన పడుకోవడం, బ్రహ్మచర్య దీక్ష చేయడం, పురాణాలు స్తోత్రాలు ఇత్యాదులు పఠించడం దీక్ష లక్షణం అని చెప్పారు. ఇక్కడ ఈ విషయంలో కేవలం భోజనం అని మాత్రమే చెప్పారు, భిక్ష అని ఎక్కడ కూడా చెప్పలేదు. కాబట్టి భిక్ష అనకూడదు. ఎందుకంటే భిక్ష అనేటటువంటిది కేవలం ఉపనయనమైనటువంటి వటువు తన విద్యాభ్యాస సమయంలో గురుకులంలో ఉండి చేసేది. ఇంకా త్రిషువర్ణేషు భిక్షాచర్యం చరేత్ పాణిపాత్రే నాశనం. పై శ్లోకం సన్యాసులకు భోజన నియమంలో చెప్పబడినటువంటి సూత్రము. దాని అర్థం ఏమిటి అంటే సన్యాసులు అందరూ గృహముల వద్దకు వెళ్ళి భిక్షాచర్యం చేసి పాణిపాత్రం అంటే కంచాలు విస్తర్లు లేకుండా కేవలం చేతితోటే తినడం, అది భిక్ష అంటే. విద్యాభ్యాసం సన్యాసులే కాకుండా స్థితిగతులు లేని వారు కూడా భిక్ష చేపడతారు. అందుచేత మాల ధరించిన అయ్యప్పలు ఎవరు కూడా విద్యాభ్యాసంలో చేసేటటువంటి భిక్ష చేయట్లేదు. అంతేకాకుండా సన్యాసంలో చేసేటటువంటి భిక్ష అంతకంటే చేయట్లేదు. మరి ఈ భిక్ష అనేటటువంటి పదం మాల ధరించిన అయ్యప్పలకు ఆహార సమయంలో ఎందుకు పెట్టారు అంటే, మాల ధరించినటువంటి అయ్యప్పలు కుల మతాలకు అతీతంగా అందరి ఇళ్లకు వెళ్ళి భోజనం చేయడం ఎప్పటి నుంచో వస్తుంది కాబట్టి ఈ పదాన్ని తీసుకొచ్చారని చెప్పి మనం భావించవచ్చు. అలా వేరే గృహములకు వెళ్ళి భోజనం చేస్తున్నామే కానీ ఎక్కడ కూడా భిక్షకు సంబంధించినటువంటి సూత్రములు పాటించట్లేదు. కాబట్టి ఇది భిక్ష అనకపోవడమే ఉత్తమము. అందుచేత మాల ధరించిన అయ్యప్పలు భిక్ష అనడం తగదు. స్వామివారి ప్రసాదం లేక ఆహారం లేకపోతే భోజనం అని పిలవడమే ఉత్తమము అని ప్రౌఢవచనము. స్వస్తి.